వాళ్ళకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ రెస్పాన్స్ వెనకాల నుంచి చాలా ఎంజాయ్ చేశాను అంటే నిన్న బాక్ తిప్పాడు నిన్న నిద్రలేదు దొరికిపోతాను అని ఇలా కళ్ళ కవర్ చేస్తున్నాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ నేను మాట్లాడి అసలే తక్కువ మాట్లాడతారు మీరు అందరూ అలా కంగారు పెడితే ఇప్పుడు మధ్యలోనే మైక్ ఇచ్చేసేలా అంటే చిన్నపిల్లడికి కొత్తగా ఫస్ట్ టైం కే కటింగ్ చేపిస్తున్నప్పుడు అంత జాగ్రత్తగా కట్ చేస్తాడు అంత జాగ్రత్తగా కట్ చేశారు ట్రైలర్ అంటూ ఉంటారు కదా వెయిట్ చేసి చేసి వెయిట్ పెరుగుతా అని సో ఈ సినిమా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి సినిమా వెయిట్ ని పెంచాం రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా మీ అందరికి ఇక్కడ ఇక్కడ సో మచ్ సుహాస్ గారు